కాదు, నువ్వు బీసీఎము. చరణ్ చరణ్ కూర్చో, ఏంది నాకు కూర్చో కూర్చో, ఏం కదరా. పోనీలే పాపం, సీఎం చూపెట్టి రైటా? గోపి ఆడవే, గోపి ఏం మీరేమి దా కాదు, అరే మీరు లేకుంటారేమో, అర్థమైందా? ముందుగా పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ మీడియా సమావేశం పెట్టడానికి కారణం, రాబోయే రెండో తారీఖు మా అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలను కోడుమూరు నియోజకవర్గంలో పండుగ వాతావరణంలో చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈరోజు ఈ ముఖ్యులతో అందరితో, ముఖ్య నాయకులతో అందరితో ఇక్కడ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ సమావేశంలో అందరం ముక్తకంఠంతో ఇక్కడ ఉన్న నాయకులు అందరం కూడా బెలగల్ హెడ్ క్వార్టర్లో, బెలగల్ కేంద్ర హెడ్ క్వార్టర్లో ఈ పుట్టినరోజు వేడుకలని కోడుమూరు నియోజకవర్గం సి బెలగల్ మండల కేంద్రంలో ఈ పుట్టినరోజు వేడుకలు నిర్వహించాలని చెప్పి అందరం ఈ సమావేశంలో నిర్ణయానికి వచ్చినాం. ఈ వేదిక ద్వారా కోడుమూరు నియోజకవర్గ యువతను వేడుకుంటున్నాం, కోరుకుంటున్నాం, మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ వేడుకలకు పవన్ కళ్యాణ్ గారిని ప్రేమించి అభిమానించి గుండెల్లో పెట్టుకొని చూసే తమ్ముళ్ళు, ఆత్మీయులు అందరూ కూడా ఆ వేడుకలకు హాజరై ఆడ ఏర్పాటు చేసే రక్తదాన శిబిరాన్ని మీరందరూ కూడా విజయవంతం చేయాల్సిందిగా ఈ వేదిక ద్వారా మిమ్మల్ని కోరుతున్నాం. ఎందుకంటే అన్ని దానాల కంటే రక్తదానం చేయడం గొప్ప.
ప్రాణాలను కాపాడడం గొప్ప అయితే ఈ రక్తదానం మన అధ్యక్షుల వారికి ఎంతో ఇష్టకరమైన ఒక మంచి సామాజిక సేవ. కాబట్టి ఆ రోజు ఖచ్చితంగా మనం బలంగా ముక్త కంఠంతో మనం అందరము ఆ వేడుకలకు హాజరై బలంగా కూడా మనమంతా ఆ వేడుకల్లో రక్తదాన శిబిరంలో పాల్గొని ప్రాణదాతలు కావాలని చెప్పి వేదిక ద్వారా యువతను, జన సైనికులను, జనసేన నాయకులను కోరుతున్నాం. ప్రతి కార్యకర్తగా ప్రతి కా ప్రతి నాయకుడు ఆ రోజు ఉత్సాహంగా పాల్గొనాలని భారీ ఎత్తున మండల కేంద్రంలో మనమంతా కూడా కలిసికట్టుగా ఆ కార్యక్రమాన్ని నిర్వహించి ముక్తఖండంతో మనమందరం కూడా మన అధ్యక్షుల వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేద్దామని మీరందరూ కూడా ఆ వేడుకల్లో పాలు భాగస్తులు కావాలని తెలియజేస్తూ, నాయకులు కూడా మీరు కూడా అందరూ ఉత్సాహంగా కార్యకర్తలు అక్కడికి హాజరయ్యే విధంగా మీరు కూడా ఖచ్చితంగా ముందుండి నడిపించాలని చెప్పి ప్రతి నాయకునికి, జనసేన నాయకునికి పేరు పేరు నాయకులకు పేరు పేరున ఈ వేదిక ద్వారా వేడుకుంటూ మనమంతా కూడా రెండో తారీఖు కలుద్దాం. అందరు సిద్ధంగా రెండో తారీఖు అందరం కూడా ఆ కార్యక్రమ ఆ కార్యక్రమానికి మనమంతా సిద్ధంగా ఆనందంగా మనమంతా పోయి జరుపుకొని ముక్తఖండం ముక్తఖండంతో విజయవంతం చేసుకొని ఖచ్చితంగా మనమంతా కూడా ఆ రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేసే దిశగా అడుగులు వేద్దామని తెలియజేస్తూ ప్రతి జన సైనికుడు, ప్రతి జనసేన నాయకులు పాల్గొనాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
జై జనసేన.